ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రభు పేరట శుభములు వందనములు తెలియపరుస్తున్నాను. ఈరోజు దేవుని యొక్క మాటలను మనం ధ్యానించుకుందాం. ఈ లోకములో ప్రజలు దేవుని యొక్క లేఖనాలను అర్థం చేసుకోలేకపోతున్నారు. అసలు దేవుడు ఈ లేఖనములు ఎందుకు రాయించాడు, దాని యొక్క వివరణ క్లుప్తంగా కొద్ది నిమిషాలు తెలుసుకుందాం. క్లుప్తంగా ఈ బైబిల్ గ్రంథాన్ని దేవుడు ప్రవక్తల చేత రాయించుకున్నాడు. ప్రవక్తలు కూడా అంత ఆషామాషిగా ఏం రాయలేదు. దేవుడు చెప్పింది, దేవుడు రాయమన్నది మాత్రమే వారు రాశారండి. వాళ్ళ ప్రాణాలను బలంగా పెట్టి ఇవి రాశారు. ఎందుకొరకో తెలిసిన ఈ భూమి మీద ప్రజలు వారి యొక్క జీవితాలను ఎలాగున మరి దిద్దుకోవాలో, వాళ్ళ జీవితాలను ఎలాగా సరిచేసుకోవాలనో వారికి బోధించటం కొరకు, వారికి నేర్పించటం కొరకు బైబిల్ గ్రంథములో ఈ మాటలను మనుషులందరి కొరకు దేవుడు ముందుగానే రాయించి పెట్టాడు. మనుషులతో దేవుడు మాట్లాడడానికి పూర్వమందు దూతల చేత దర్శించాడు మొదటగా. రెండవదిగా చూసినట్టయితే కలల ద్వారా మాట్లాడినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. మూడవదిగా చూసినట్టయితే వాక్యము చదువుట ద్వారా దేవుడు మాట్లాడాడు. వాక్యము చదువుట ద్వారా, వాక్యము బోధ ద్వారా మనుషులతో దేవుడు మాట్లాడాడు. నాలుగోదిగా చూసుకున్నట్టయితే ప్రకృతిలో పరిస్థితుల ద్వారా, ప్రకృతిలో జరుగుతున్నటువంటి పరిస్థితుల ద్వారా ప్రజలతో మాట్లాడుతూ వచ్చాడు. దేవుని ఉద్దేశము ఒక్కటే, మనిషిని ఎలాగా మరి ముందుకు తీసుకువెళ్ళాలో మనిషిలోనే దేవుని మాట ఉండాలనేదే తన ఉద్దేశం. మనిషి ఎలాగ ఉంటే ఆయన ముందుకు వెళ్తాడు, మనిషి ఎలాగ ఉంటే తన జీవితంలో ఫలభరితముగా ఆశీర్వాదకరంగా ఉంటాడో అనేసి బైబిల్ గ్రంథమందు రాయించాడు. మనము ఒక భక్తురాలు యొక్క, మనం భక్తురాలు యొక్క అని అనటానికి ముందుగా ఆమె భక్తురాలని మనం అనటానికి అర్హత కలిగినటువంటి స్త్రీ కాదు. బైబిల్లో ఒక స్త్రీ ఉంది, ఆమె పేరు మీకాలు. మీకాలు యొక్క జీవితాన్ని చూసినట్టయితే ఆమె బెన్యామీను గోత్రములో ఇశ్రాయేలులకు మొదటి రాజుగా ఉన్నటువంటి సౌలు కుమార్తె, సౌలుకు రెండవ కుమార్తెగా ఈమె మనకు కనపడుతూ ఉంది. ఈమెను చూచినట్టయితే దేవుడంటే విశ్వాసం కానీ నమ్మకం కానీ ఏమాత్రం ఆమెకు లేదు. పుట్టింది మాత్రం బెన్యామీను కుటుంబంలో గోత్రంలో పుట్టింది ఆమె. అయితే నా ప్రియమైనటువంటి దైవ పిల్లలారా, దేవుని యొక్క ప్రజలారా, మీకాల్ అనే మాటకు అర్థం ఏంటంటే ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనములో మనం చూసినట్టయితే అక్కడ చాలా చక్కగా మనకు కనబడుతుంది. ఇక్కడ ఏమని కనబడుతుందంటే యెహోవా ముప్పై మూడవ అధ్యాయాన్ని మనం ఒకసారి గమనించినట్టయితే ఇరవై ఆరవ వచనములో ఈ మాట ఉంటుంది. యెహోవాను పోలిన వాడు ఎవడూ లేడు, యెహోవా వంటి వాడు ఎవడూ లేడు. మీకాలు అనే మాటకు అర్థం ఇది. అంత మంచి పేరు కలిగినటువంటి మీకాలు జీవితంలో దేవుడు లేడు. మరి ఆమె గురించి బైబిల్లో ఎందుకు రాయించారు అనేసి మనం ఒక ప్రశ్న వేసుకోవాలి. ఆమె గురించి బైబిల్ ఏం సెలవిస్తుందంటే ఆమెకు ఆమె యొక్క జీవితం కూడా మనకు బోధగా ఉంటుంది. ఆమె యొక్క భక్తి జీవితము కూడా మనకు బోధగా ఉంటుంది. ఆమె లాంటి వారు ఉండకూడదని మనకు బైబిల్ నేర్పిస్తుంది. రోమాపత్రిక పదిహేనవ అధ్యాయములో మనం నాలుగవ వచనంలో చూసుకున్నట్టయితే అక్కడ ఈ మాటలు రాయబడి ఉన్నాయి. పూర్వమందు లేఖనములో రాయబడినవన్నీ కూడా మన బోధ కొరకే, మనకు బోధించుట కొరకే అని అక్కడ కనపడుతుంది. పౌలు గారు రాస్తున్నాడు, అక్కడ ఉన్నటువంటి రోమాలో ఉన్నటువంటి ప్రజలందరికీ, యూదులకు ఈ మాటను, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఈ మాటను ఆయన తెలియపరుస్తూ ఉన్నాడు. వారికే కాదు, నేటి దినములో మనకి కూడా. ఎందుకంటే ఆ మీకాలు దావీదు దావీదును ప్రేమించింది. మీకాలు దావీదును ఎందుకు ప్రేమించిందంటే, మీకాలు ఒక సుందరుడు, ఒక మంచి రూపం కలిగిన వాడు, మంచి నేత్రాలు కలిగిన వాడు దావీదు. రెండవదిగా దావీదు ఆ దేశమందంతట కూడా గొలియాతును పడగొట్టినందున దావీదుకు మంచి కీర్తి వచ్చినందున అతనుకున్నటువంటి హోదాను బట్టి మీకాలు ప్రేమించింది. కానీ దావీదు భక్తి జీవితం చూసినట్టయితే సంతోషమైన దేవుడే, కీడైన దేవుడే, మంచైన దేవుడే, చెడైన దేవుడే. దేవుడు లోకం తప్ప వేరొక లోకం దావీదుకు లేదు. కానీ మీకాలు అంతా ఆపోజిట్. మీకాలు వలన దావీదుకు జరిగిన మేలు ఒకటే. మీకాలుని వివాహం ఆడిన తర్వాత మీకాలు తండ్రి అయినటువంటి సౌలు తన మనుషులను, తన దూతలను పంపించి దావీదును చంపాలని ప్రయత్నం చేసినప్పుడు ఆ వారు వచ్చినటువంటి ఆ సంగతిని గ్రహించినటువంటి మీకాలు ఏం చేసిందో తెలుసునా? కిటికీ గుండా అతన్ని తప్పించి ఆ పంపించేసిన తర్వాత ఆమె గృహదేవతను మొక్కినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. ఆమె భక్తి జీవితం ఏమంత సరిగ్గా లేదు, ఆమె భక్తి జీవితం అంత ఏం బాగోలేదు. దావీదుకు భిన్నంగా ఆపోజిట్గా తను బ్రతికింది. ఆ మీకాలులాగా ఏ భక్తురాలు కూడా, ఏ భక్తుడు కూడా ఈ భూమి మీద ఉండకూడదు. ప్రతి మనిషి కూడా దేవునిని విశ్వసించాలి, దేవుణ్ణి నమ్మాలి అనేసి మనకు బోధ నేర్పడం కోసమే మీకాలు గురించి రాయబడ్డది. మీకాలు ఎక్కడ మనకు కనపడుతుంది అంటే ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మొదటి సమూయేలు గ్రంథంలో అక్కడక్కడ, రెండవ సమూయేలు గ్రంథంలో అక్కడక్కడ కనబడుతుంది తప్ప తన భక్తి జీవితం మరి ఒక రూతు కీర్తి ఎక్కినట్టుగా, రూతు దీవించబడినట్టుగా, రూతు లాంటి భక్తి జీవితం ఈమెకి లేదు. కాబట్టి ఇప్పుడు మీకాలును గూర్చి కూడా ఎందుకు రాయించారంటే, ఇటువంటి వారు కూడా ఈ భూమి మీద ఉంటారేమో, అట్లా లేకుండా చూచుకోండి అని చెప్పటానికి బోధ నేర్పించుట కొరకు మీకాలు యొక్క ప్రస్తాపన బైబిల్లో మనకు కనపడుతూ ఉంది. దావీదుకు సరైనటువంటి భార్యగా లేదు. దావీదును పై పైన చూసి ప్రేమించిందే తప్ప, దావీదు హోదాను చూసి ప్రేమించిందే తప్ప, దావీదు ఆరాధిస్తున్న దేవుణ్ణి ఆమె ప్రేమించింది కాదు. దావీదును ఆరాధించే దేవుడే ఆమెకు కూడా దేవుడు. కానీ ఆమె ఆ లోకపరమందు గృహదేవతలకు వెండి బంగారములను ఆమె పూజిస్తూ ఉన్నట్టుగా, ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి సృష్టిని కూడా దేవతగా దేవునిగా చేసుకొని పూజిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాము. అయితే ఈ సమయంలో మీకు చెప్పదలిచిన మాట ఒక్కటే ఒకటి ఏంటో తెలిసిన, బైబుల్ మనకు నేర్పిస్తున్న పాఠాలు ఏంటంటే, ఈ బైబిల్లో రాయబడిన ప్రతిదీ కూడా మనకు బోధనే. ఎవరైతే ఈ బైబిల్ చదువుతారో వారి జీవితాలు తేట తెల్లగా తెరవబడి ఎలాగ ఉంటారు, హిమము కంటే తెల్లగా వారి హృదయాలు ఉంటా ఉంటాయి. బైబిల్ ఇలా తల వంచి చదివినప్పుడు దేవుడు మన తల పైకెత్తుతాడు. ఈ లోకమందు మనల్ని తేజరిల్లుతున్నటువంటి తేజవంతమైనటువంటి ప్రకాశవంతమైన వెలుగుతో మనల్ని నింపి మన జీవితాలను కడతాడు. మరి ఇట్టి మాటలు మన వినికిడిలో దేవుడు నీరు కట్టిన తోటలో ఉంచి మహిమ పొందునుగాక. అదేవిధంగా ఈ ఛానల్ను చూస్తున్నటువంటి మీ అందరికీ ప్రత్యేకమైన నా యొక్క నిండు వందనాలు. మరి ఈ యొక్క ఛానల్ని ఇలాగనే చూస్తూ ఉండండి. మరి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఒక లైక్ కొట్టండి, ఒక కామెంట్ కొట్టండి. దేవుని దీవెన కాపుదల మీకు తోడే ఉండునుగాక.